ఓటు బ్యాంకు రాజకీయాల కోసమే ప్రభుత్వం తెలంగాణ విమోచన దినోత్సవాన్ని నిర్వహించడం లేదని bjp నేత రామచంద్రరావు అన్నారు. గత మూడు సంవత్సరాలుగా కేంద్రం విమోచన దినోత్సవాన్ని అధికారికంగా నిర్వహిస్తుందన్నారు. ఎంఐఎం నాయకులకు భయపడి గతంలో కేసీఆర్, నేడు రేవంత్ రెడ్డి విమోచన దినోత్సవం జరపడం లేదని మండిపడ్డారు. ప్రభుత్వం నిర్వహించే విమోచన దినోత్సవానికి ప్రజాపాలనకు ఎలాంటి సంబంధం లేదని చెబుతున్న రామచంద్రరావుతో మా ప్రతినిధి శ్రీనివాస్ ఫేస్ టు ఫేస్.
కేంద్రం నిర్వహిస్తున్నటువంటి విమోచన దినోత్సవానికి ఎవరెవరు హాజరవుతున్నారు, ఎట్లా జరుగుతుంది ఈ కార్యక్రమాలు వివరించడానికి మనతో సీనియర్ bjp నాయకులు మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు గారు ఉన్నారు. సార్, అధికారికంగా bjp రేపు విమోచన దినోత్సవం జరుపుతుంది, ఎక్కడ జరుపుతుంది, ఏ విధంగా జరుపుతుంది?
పెరేడ్ గ్రౌండ్స్లో జరుగుతుంది. అయితే గత మూడు సంవత్సరాల నుంచి అంటే అమిత్ షా గారు రెండు సంవత్సరాలు వచ్చారు. ఈసారి బహుశా గజేంద్ర సింగ్ షెకావత్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఒకటి, పెరేడ్ గ్రౌండ్స్లో భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం ఏది ఉందో, మేము రాష్ట్ర ప్రభుత్వాలని కోరిన తర్వాత కూడా అనేక రాష్ట్ర ప్రభుత్వాలు అంటే కాంగ్రెస్ని కోరినాము, టీడీపీని గతంలో కోరినాము, టీఆర్ఎస్ని కోరినాము, ఇప్పుడున్న కాంగ్రెస్ని కూడా మేము విజ్ఞప్తి చేసినాము. సెవెంటీన్ సెప్టెంబర్ ఏదైతుందో అది చారిత్రాత్మకమైనటువంటి ఒక దినం. ఇది ఇది విమోచన దినము. హైదరాబాద్ స్టేట్ ఆ రోజు అయితే ఉందో ఇప్పుడున్న తెలంగాణ ప్రాంతం దాదాపు మొత్తం కూడా భారతదేశంలో కలిసినటువంటి సందర్భంగా దీన్ని అధికారికంగా దీన్ని జరుపుకుంటున్నది మహారాష్ట్ర, అదేవిధంగా కర్ణాటక. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలే జరుపుకుంటున్నాయి గతంలో. మళ్ళీ ఇక్కడ తెలంగాణలో ఎందుకు జరుపుకోవట్లేదు? కేవలం మజ్లిస్ పార్టీకి భయపడి ఇటు టీఆర్ఎస్ కానీ, అటు గతంలో కాంగ్రెస్ పార్టీ కానీ, ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ కానీ భయపడుతున్నారు. ఎందుకు దీన్ని జరపట్లేదు? మేము దాన్ని విమోచన దినంగా జరుపుకున్న సందర్భంగా అసలు దీన్ని మేము కాదు, రాష్ట్ర ప్రభుత్వం జరపాలి. ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏం చేస్తుంది? దీన్ని ప్రజాపాలనా దినంగా, ప్రజాపాలనగా అసలు దీనికి సంబంధం ఏంటండి? అసలు మీరు ప్రజాపాలన సంగతి, అసలు కాంగ్రెస్ పార్టీకి ప్రజాపాలన ఎప్పుడు లేదు. ప్రజాస్వామ్య వ్యతిరేకం పనిని వాళ్ళు చేస్తున్నారు. ఈరోజు చారిత్రాత్మక దినంలో దీనికి సంబంధించినటువంటి దినంగా మనం భావించాలి. కానీ ఏదో పదాలుగా తోక తల సంబంధం లేనిటువంటి ఒక పదాన్ని తీసుకువచ్చి దీన్ని దాని కింద చేస్తే ఎట్లా? మీకు ఏమైతుంది? మీరు ఎందుకు మజ్లిస్ భయపడుతున్నారు? విమోచన దినంగా ఎందుకు ప్రకటించట్లేదు? మీరు మీరు ఏదో చేసుకుంటున్నారు అంటారు. Why are not announcing it as విమోచన దినం? సెవెంటీన్ సెప్టెంబర్ నాడు పోలీస్ యాక్షన్ తర్వాత నిజాము తన ఒక తల వంచి ఈ యొక్క ప్రాంతాన్ని మన భారతదేశంలో విలీనం చేసిన సందర్భంగా దీని వెనక ఉన్నటువంటి అనేక పోరాటాలు, అనేక త్యాగాలు గుర్తించి తెలంగాణ ఒక ప్రజలకు, తెలంగాణ ఒక రాబోయే తరానికి ఈ చరిత్ర తెలపాలని మనం ప్రయత్నం చేస్తూ ఉంటే దాన్ని మీరు మరిపించే ప్రయత్నము మజ్లిస్తో భయపడి చేస్తా ఉన్నారు.
అంటే ముఖ్యంగా తెలంగాణ విమోచన సమయంలో కానీ తెలంగాణ నిజాం స్టేట్ అప్పుడు బీజేపీకి ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి విషయాన్ని ఇటు కాంగ్రెస్ నేతలు ఇటు కమ్యూనిస్టు నాయకులు అంటున్నారు. బీజేపీకి అసలు సంబంధమే లేదు తెలంగాణ విమోచనానికి.
ఈ సంబంధం ఎవరిది ఉంటుందంటే ఇప్పుడు భారతదేశం ఒక స్వాతంత్రం వచ్చింది. మనం పుట్టినాం అప్పుడు స్వాతంత్రం జరుపుకోవట్లేదా? ఎవరు చేస్తే ఏంది? ఇప్పుడు ఆ రోజు కాంగ్రెస్ పార్టీ మేము చేస్తాం మేము చేస్తాం అని చెప్పుకుంది. ఆ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ పార్టీ మహాత్మా గాంధీ ఉన్నటువంటి పార్టీ ఇప్పుడు కాదు కదా. ఎన్నో ముక్కలు ముక్కలు అయిపోయి ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ పార్టీ వాళ్ళు జరుపుకుంటున్నారు. వాళ్ళకేదైనా సొత్తా? ప్రజలు పోరాడారు. ఈ యొక్క తెలంగాణ విముక్తి కోసం ఆ రోజు పోరాడినటువంటి వ్యక్తులు ఎవరంటే, తెలంగాణ విమోచన కోసం పోరాడిన వ్యక్తులు ఎవరంటే తెలంగాణ ప్రజలు. తెలంగాణ బైరాన్పల్లి లాంటి గ్రామంలో అక్కడ అనేక మందిని చంపి నగ్నంగా బతుకమ్మ ప్రకటించింది. ఇది మన తెలంగాణ కథలవి. నేను తెలంగాణ వాదిగా నేను అడుగుతున్నాను. నేను ఆ రోజు bjp లేదు, జనసంఘ్ లేదు అంటే ఆర్య సమాజ్ కూడా పోరాడింది. ఆర్య సమాజ్ మా దగ్గర సమాధానాలు ఉన్నాయి. మరి అట్లా కూడా మీ చాలా వరకు మేము చెప్పొచ్చు మేము. అందుకనే అక్కడ మీరు లేరు, అప్పుడు మీరు పుట్టలేదు, మీరు ఎందుకు అడుగుతున్నారు? ఇటువంటి ఇవన్నీ తప్పుడు ప్రచారాలు. తప్పుడు ప్రచారాలు ఎందుకు చేస్తున్నావు అంటే, ఎందుకు చేస్తారు వీరు తప్పుడు ప్రచారం? ఎందుకంటే వీళ్ళు భయపడి చేస్తున్నారు. అసదుద్దీన్ ఓవైసీకు అక్బరుద్దీన్ ఓవైసీ ఇద్దరు అన్నదమ్ములు భయపడి ఈ యొక్క తెలంగాణ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ భయపడుతుంది. అప్పుడు టీఆర్ఎస్ పార్టీ భయపడేది.
ఇప్పుడు అధికారికంగా మేము నిర్వహిస్తా ఉన్నాము విమోచన దినోత్సవం కాకుండా ఇటు ప్రజల ఎవరి మనోభావాలు దెబ్బతినకుండా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తుంది ప్రజాపాలన పేరుతో అని రేవంత్ రెడ్డి అంటారు.
దీనిలో మనోభావాన్ని దెబ్బతినేది ఏముందండి దీంట్లో? వాస్తవం సర్దార్ పటేల్ గారు ఇక్కడ వచ్చారు. ఆపరేషన్ పోలో జరిగింది. ఆపరేషన్ పోలో జరిగిన తర్వాత నిజాము సరెండర్ అయ్యారు. దీంట్లో ఏంటి ఇది చరిత్ర, ఇది దీని మనోభావం ఎవరికి అసలు మీరు పెట్టిన పేరుకు సంబంధం ఏం చెప్పండి? ప్రజాపాలన. ప్రజాపాలన ఎప్పుడు ఉంటుంది? ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యం ఎన్నుకోబడేటువంటి ప్రభుత్వం వస్తే ప్రజాపాలన. కానీ ఆ రోజు ప్రజాపాలన కాదు కదా. ఆ రోజు ప్రజాపాలనకు వ్యతిరేకంగా ఈ యొక్క నిజాం నిరంకుశ వ్యతిరేకంగా పోరాడి మనం ముందుకు తీసుకొచ్చినాం కాబట్టి దీన్ని భారతదేశంలో భాగం చేసినాం కాబట్టి దీన్ని ఏ ఏ పేరు పెడితే బాగుంటుంది? విమోచన పెట్టాలి, లేకుంటే మీరు విలీనం పెట్టాలి, మీరు లేకుంటే మీకు ఏదైనా పేరు పెట్టిన తెలంగాణ సంబంధించింది ప్రజాపాలన ఎందుకైతే అది ఆ ప్రజాపాలన కానే కాదు. మీరు కాంగ్రెస్ పార్టీ ప్రజల్ని, తెలంగాణ ప్రజల్ని, తెలంగాణ ఒక ఆత్మగౌరవాన్ని, తెలంగాణ ఒక త్యాగాల్ని ఈ రోజు అవమానపరుస్తుందని చెప్పి నేను భావిస్తా ఉన్నాను.
మొత్తంగా అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారికంగా నిర్వహించినా కూడా ప్రజల ప్రజాపాలన పేరు అనేది ఇటు తెలంగాణ ప్రజలను ఒక విధంగా అవమానపరిచినట్లే అన్నటువంటి విషయాన్ని bjp నాయకులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో Swatantra TV, Hyderabad, Srinivas.